ఎక్కడికో పోయి మోసపోయే కంటే ఓన్లీ ఇప్పుడు మన సర్కిల్ ప్రకారం చూసుకోవచ్చు. దగ్గరలో అయితే ఒక రెండు నుంచి మళ్ళీ వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు
ఇప్పుడు 95 నుండి 1,25,000 వరకు ఉన్నాయి అన్న ఈ 4 గేదెలలో.
ఓకే, హాయ్ హలో మిత్రమా, నేను మీ సురేష్. రీసెంట్లీ హుస్నాబాద్లో మార్కెట్లో వీడియో తీసినప్పుడు చాలామంది మనం బఫెలోస్ గురించి అడగడం జరిగింది. అలాగే ఆవుల యొక్క మిల్క్ రేట్ కూడా డౌన్ అయింది కాబట్టి కొన్ని దూడలు ఉంటే కూడా ఇన్ఫర్మేషన్ చెప్పండి అని మనం అడగడం జరిగింది. అలాగే ఈ డైరీ ఫామ్లో బఫెలోతో పాటు ఒక 3-4 ఆవులు కూడా అందుబాటులో ఉన్నాయని మనకు అన్నగారు తెలియజేయడం జరిగింది మిత్రమా. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు అందిద్దామని ఇక్కడికి డైరీ ఫామ్లోకి వచ్చాను. సో మీ దగ్గర ఏమన్నా దూడలు కానీ ఆవులు కానీ ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే మనకు సంప్రదించండి మిత్రమా. మన నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. సో ఓకే, లేట్ చేయకుండా మనం పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. సో ఈ లొకేషన్ వచ్చేసి జనగాం డిస్టిక్ నుంచి నియర్ 10 కిలోమీటర్లు వస్తుంది, వడిచర్ల గ్రామం. సో పూర్తి వివరాలు కూడా మనం అన్నగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. అన్న నమస్కారం అన్న.
నమస్తే అన్న.
సో ప్రజెంట్ ఏ విధంగా ఉందన్న ఇప్పుడు మార్కెట్, గేదెలైనా ఆవులైనా?
అంటే ఇప్పుడు గేదెల ఆవులు తగ్గిందన్న కొంచెం మార్కెట్. గేదెలు చాలామంది మన కస్టమర్లే గేదెలు తీసుకురా అని చెప్పేసి అంటే ఒక లోడ్ గేదెలు వేసుకొచ్చినామన్న.
ఆహా. సో ఓకే అన్న, ప్రజెంట్ మన ఇక్కడ నాలుగు గేదెలు అందుబాటులో ఉన్నాయి, వాటితో పాటు ఆవులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అన్న చెప్పండి, ఇప్పుడు ప్రజెంట్ గేదెలు ఉన్నాయి కదా, సో ఎక్కడి నుంచి తీసుకురావడం జరిగింది, అసలు ఎన్ని లీటర్ల వరకు పాలు ఇచ్చేటివి ఉన్నాయి, సో ఎన్నో లాక్టేషన్, అది కూడా ఇంపార్టెంట్గా మనకు ఒక ఎన్నో ఈత తెలిస్తే కూడా మనకు మన ఫామ్లో ఇంకా ఒక 3-4 ఈతలు ఎక్కువ ఈనడానికి అవకాశం ఉంటుంది, మిల్కింగ్ కూడా బాగా ఇవ్వడానికి అవకాశం ఉంటాయి అన్న. సో ఆ డీటెయిల్ చెప్పండి మాకు.
మనం తీసుకొచ్చింది ఖమ్మం ఏరియా అన్న, అంటే మన తెలంగాణదే.
ఓకే.
వదిలేసిన మెస్సే మళ్ళీ ఇంకోటి ఫీడ్ కూడా పెట్టుకుంటే బెటర్. ఆవులాగా పెట్టుకుంటే జర మిల్క్ ఈల్డింగ్ ఎక్కువ ఉంటుంది, ఫ్యాట్ కూడా బాగానే వస్తుంది ప్యూర్.
ఓకే.
ఇది రెండు అయితే పడ్డాను, తొలికి 5 ఇచ్చిందే,
ఆహా. ఇది సెకండ్ లాక్టేషన్.
సెకండ్
ఇప్పుడు ఎన్ని రోజులు డెలివరీకి ఉందా, రెడీగా ఉందా అన్న?
ఇంకా వారం పడుతుంది అన్న.
వారం పడుతుందా? రైతుకి ఎన్ని లీటర్ వరకు పాలిచ్చే అవకాశం ఉందన్న?
తొలికి 5 ఇచ్చిందన్న, ఇప్పుడు 6 దాకా వింటొచ్చు, మనం 10 గ్యారంటీ ఇద్దాం.
తొలి 10 వరకు గ్యారంటీ సార్. ఇప్పుడు రైతులు మీ దగ్గర ఏమైనా తీసుకున్నప్పుడు మీరేమన్నా మీన్స్ గ్యారంటీ ఇట్లా ఇచ్చే అవకాశం, రొమ్ము ఫెయిల్ కానీ గుడ్ల మాయ కానీ ఏమైనా గ్యారంటీ ఇస్తారా అన్న?
100% అన్న. రొమ్ము విషయం ఒకటి, గుడ్లమాయ ఒకటి. పాలంటే ఒక లైన్ ఉంటే చూసుకోవచ్చు 2-3 సార్లు మనం.
అంటే అన్నగారు ఏమంటున్నారంటే ఒకవేళ ఇక్కడ ఈయన బఫెలో ఇట్లా ఉంటే మీరు ఒకటి కాదు రెండు కాదు 3 సార్లు అయినా మిల్కింగ్ చెక్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు అని అన్నగారు మనకు తెలియజేస్తున్నారు. సో ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్పారు. దీని గురించి కూడా చెప్పండి ఒకసారి.
ఇది మూడో అవుతుంది ఇప్పుడు. ఇది 8 వరకు ఇచ్చింది లాస్ట్ ఈతకి. ఇప్పుడు 8 నుండి 10 దాకా పిండుకోవచ్చు పాలు.
ఓకే అన్న, ఇప్పుడు ప్రజెంట్ ఎన్నో లాక్టేషన్ అనేది?
థర్డ్ డెలివరీ అయితే.
థర్డా? ఎన్ని రోజుల టైం ఉందన్న ఇంకా?
ఇది కూడా వారం ఆగుతుంది అన్న, వారం నుండి 10 రోజుల మధ్యలో.
వారం ఆగుతుందా?
ఇది లాస్ట్ ఈతకి హర్యానా నుండి వచ్చిందన్న, ఈత ఇక్కడ ఉంది.
ఓకే.
ఇప్పుడు ఇంతే మన దగ్గర మళ్ళీ మూడో ఈత.
ఒకసారి దీని గురించి కూడా తెలుసుకుందాం, ఇంకో దాని గురించి. ఇది చెప్పండి అన్న ఒకసారి.
ఇది డెలివరీ అయితే 3 అవుతాయి అన్న.
ఓకే.
సైజు ఉంటుంది, హెవీ బాడీ ఉంటుంది.
Heavy body.
RR ఇచ్చిందే. ఇప్పుడు మన 6 నుండి 7, 8 దాకా కూడా 7 దాకా వెండుకోవచ్చు టైంకి.
పూటకి.
మంచి మెయింటెనెన్స్ ఉంటే ఫీడ్ బరాబర్ పెట్టుకుని.
ఇంకెన్ని రోజుల టైం ఉందన్న ఇది?
ఇది 10 రోజులు అవుతుందండి ఇంకా మెత్తడిది.
ఓకే. ఇది అన్న, ఇది ఈనిందా అన్న ఇది?
ఇది నిన్న సాయంత్రం ఈనిందన్న.
ఇప్పుడు ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అన్న జున్ పాలు?
4 అవుతున్నాయి ప్రజెంట్.
ప్రజెంట్ అయితే పూటకు వచ్చేసి. సో రైతుకు మరి ఎన్ని లీటర్ల వరకు ఇచ్చే అవకాశం ఉందన్న?
7 ఇచ్చిందన్న, RR guarantee ఇస్తుంది దీనికి.
అంటే 6-6 లీటర్ అంటే రోజుకి వచ్చేసి 12 లీటర్లు.
రోజుకి 12 లీటర్ గ్యారంటీ పక్క. ముర్రా థర్డ్ ఇప్పుడు.
సో ఎన్నో అవుతుంది అన్న ఇది? ఇప్పుడు థర్డ్. సో మీరు చూసుకోవచ్చు, ప్రజెంట్ అయితే 4 ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఆవులు ఎన్ని ఉన్నాయన్న ఇంకా అందుబాటులోకి?
ఆవులు 4 ఉన్నాయన్న.
ఆవులు 4 ఉన్నాయంటే ఎట్లా లాక్టేషన్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని లీటర్ల వరకు పాలు ఇచ్చేటివి ఉన్నాయన్న?
ఫస్ట్ సెకండ్ ఉన్నాయి ఆవులు.
First second.
20 నుండి 30 దాకా ఉన్నాయి పాలు ఇచ్చేటి రోజు. ఒకటి దూడ 6 పళ్ళ మీద ఉంది, 10-10 అవుతున్నాయి ప్రజెంట్. నేను 6 పళ్ళ మీద ఉంది దూడ.
ఇప్పుడు దీనికి
తొలిదే దూడ, ఇది ఫస్ట్ లాక్టేషన్.
ఫస్ట్ లాక్టేషన్.
6 పళ్ళ మీద ఉంది, 20 అవుతున్నాయి. ఒక పూట
ఇప్పుడు దీన్ని దూడ అనేది మేలా ఫీమేల్ అన్న?
మేలే అన్న.
మేలేనా? సో చూసుకోవచ్చు. మీరు ఎవరికన్నా కావాలి అనుకుంటే స్వయంగా ఫామ్ దగ్గరికి వచ్చి అన్న నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, వచ్చి మీరు ఒకవేళ పాలు ఇస్తుందంటే ఒకటి కాదు 2 సార్లు అయినా మీరు పూర్తిగా చెక్ చేసుకొని తీసుకోవచ్చు అని అన్నగారు చెప్తున్నారు.
3-4 పూటలు చూసుకోవచ్చు అన్న.
సో ఒకసారి అలాగే అన్న ఇది
ఇది మూడో అవుతుంది ఇప్పుడు, ఇంతే 10 రోజులు ఆగుతుంది ఆవు.
ఆహా,
ఇది 12 12 ఇచ్చిందన్న లాస్ట్ సెకండ్ ఈతకి.
సెకండ్ ఈతకి.
12 12 ఇచ్చింది. 25 వరకు గ్యారంటీ ఇవ్వచ్చు.
ప్రజెంట్ ఇది ఇప్పుడే ఈనిందంట. ఒకసారి ఇంకా జున్ను పాలు తీయాలి ఇక.
ఒక గంట అవుతుంది తీసి, అంటే ఒక 4 లీటర్ల వరకు తీసేసిన.
ఎన్ని లీటర్ల వరకు పాలు ఇస్తా అన్న రైతుకి ఇది రోజుకి?
ఇది 25 దాకా విండొచ్చు అన్న రోజు. మెత్తడి కావు. సెకండ్ అవుతుంది.
సెకండ్ ఈత. సో మీరు చూసుకోవచ్చు. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఒకసారి స్వయంగా ఫామ్ దగ్గరికి వచ్చి ఆవు యొక్క కండిషన్, దాని యొక్క లక్షణాలు కానీ, సో మిల్కింగ్ దూడ కూడా ఫీమేల్ అని చెప్తున్నారు అన్నగారు.
దూడ కూడా ఆడేదే అన్న, ప్యూర్ జెర్సీ
మీరు పూర్తిగా వచ్చి అన్ని విధాలా చెక్ చేసుకొని తీసుకోవచ్చు అని అన్నగారు మనకు చెప్పడం జరుగుతుంది మిత్రమా. సో మీకేమైనా ఇంకా సమాచారం కావాలంటే స్క్రీన్ పైన అన్నగారి నెంబర్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేయండి. అన్న ఇప్పుడు చాలామంది ఏంటంటే చూసేవాళ్ళు కూడా రేట్లు అడగడం జరుగుతుంది అన్న. ఎట్లా ఎంత రేట్లులో ఉన్నాయి మన దగ్గర? ఇప్పుడు 4 గేదెలేమో ఉన్నాయి కదా.
అన్న. ఈ 4 గేదెలలో ఉన్నప్పుడు 95 నుండి 1,25,000 వరకు ఉన్నాయి అన్న. ఈ 4 గేదెలలో మనకి నార్మల్గా అయితే 80 నుండి 1,50,000 1,50,000 వరకు, అది కూడా క్వాలిటీని బట్టి.
ఓకే, క్వాలిటీని బట్టి.
ఏ గేదె అయినా సరే క్వాలిటీ మీద 80 దొరుకుతుండొచ్చు, 60 కూడా దొరుకుతుండొచ్చు. మనకు దొరికిన దాన్ని బట్టి 2 వేలు బ్యాట్ చూసుకుని చెప్పుకోవడమే.
ఇప్పుడు ఇది <clears throat> దూడ మొగదే అన్న. వారు రైతు మనకు పక్కా 10 లీటర్ గ్యారంటీ ఇచ్చిండు. మనం ఎవరు వచ్చినా 10 లీటర్ గ్యారంటీ ఇద్దాం. జున్ను పాలు ఈరోజు అంటే 2 days ఇయర్కి, ఇంకొక మ్యాక్సిమం 5 days పడుతుంది పాలు బండికి.
ఓకే.
మనకు కొంచెం తక్కువ తక్కువ ఈజీగా నీకు 10 లీటర్ గ్యారంటీ ఇస్తా.
ఆహా.
ఒకవేళ డౌట్ ఉన్నా కూడా 2-3 పూట చూసుకోవచ్చు. మనకు రూమ్ కూడా అవైలబుల్గా ఉంది, వాళ్ళు ఉండడానికి కూడా. ఈయనకి ఏదైతే ఒకవేళ ప్రెగ్నెంట్ అనుకున్నా నేను రొమ్ముల విషయంలో కానీ గుడ్లమాయ విషయంలో కానీ మనం ఫుల్ గ్యారంటీ ఇస్తాం. ఎందుకంటే రైతు కావాల్సిన గ్యారంటీగా ఫస్ట్.
అవునవును.
ఇప్పుడు ఎక్కడికో పోయి మోసపోయే కంటే ఓన్లీ ఇప్పుడు మన సర్కిల్ ప్రకారం చూసుకోవచ్చు. దగ్గరలో అయితే ఒక రెండు నుంచి మళ్ళీ వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు గ్యారంటీ అంటే ఎక్స్చేంజ్ కింద ఏమన్నా ఇట్లా చేంజెస్ ఉంటాయా?
వాళ్ళకైనా ప్రాబ్లం నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు అనిపిస్తే ఎక్స్చేంజ్ చేసి ఛాన్స్ ఇస్తాను నేను.
ఆహా.
నేను చెప్పింది బరాబర్ ఉన్నప్పుడు ఇక మనకు అవసరం లేదు వాళ్ళకి కూడా.
అవునవును. సో అన్నగారు ఏమంటున్నారంటే ఇక్కడ మీరు ఒకవేళ ఈ సపోజ్ ఇది ఈనింది కాబట్టి మీరు ఒకటి కాదు రెండు కాదు మూడు సార్లు అయినా మిల్క్ చెక్ చేసుకోవచ్చు అని అన్నగారు చెప్తున్నారు. అలాగే ఇప్పుడు ఈ బర్రెలు కూడా ఉన్నాయి కాబట్టి మీరు వచ్చేలోపు ఏమైనా డెలివరీ ఇట్లా అయితే కూడా మిల్క్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు అని అన్నగారు చెప్తున్నారు. మీకు ఇంకేమైనా పూర్తి సమాచారం కావాలంటే అన్నగారి నెంబర్ను సంప్రదించండి, స్క్రీన్ పైన ఉంటాయి. అన్నగారితో ఇంతకుముందు కూడా మనము వీడియో తీయడం జరిగింది మిత్రమా, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. అలాగే ఆవులు కూడా ఉన్నాయని చెప్పాము కానీ అవి కూడా ఎంత రేట్లో ఉన్నాయన్న మనకు?
ఆవులు కూడా అంతే అన్న, 80 నుండి 1,50,000 దాకా ఉన్నాయన్న. అది కూడా క్వాలిటీని బట్టి ఇక.
క్వాలిటీని బట్టి. Okay okay
అంటే 16 నుండి 30 వరకు పర్ డే మిల్క్ కెపాసిటీ మన దగ్గర ఉండేటి. ఇప్పుడు 16 లోపు అయితే అదే 80 అట్లా ఆ రేంజ్లో ఉంటాయి.
okay okay.